శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో జంగం గురు లోహిత్ గారు, బొందలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. ఎడమవైపు పశగిత్త, కుడివైపు వీరభద్ర స్వామి ఆశీస్సులతో వెంపలాకు వీరయ్య గారు, సింగుటపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. కుడివైపు మైలగిత్త కంబైన్డ్ జతగా ప్రదర్శనలోనే మంచి కాంపిటీషన్ జత. ఈ జత అయిన వెంటనే బహుమతులు కూడా కోర్టు ప్రాంగణంలోనే స్వీకరించబడును. గెలుపొందిన జత యజమానులు వచ్చి మీ బహుమతులు స్వీకరించవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహాహా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని గురప్ప స్వామి ఆశ్రతో జంగం గురు లోహిత్ గారు, బొందలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ వీరభద్ర స్వామి ఆశ్రతో వెంపలాకు వీరయ్య గారు, సింగుటపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎదజత 300 అడుగుల దూరాన్ని నిమిషం 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహాహాహాహా. కేకలు, కేరింతలు. ఆ! ఆహాహా. ఆ! బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించాలా? ఆ! ఆహాహాహాహా.
ఆహా! ఆహా! కేకలు కేరింతలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానానికి కూడా నిమిషం 7 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 10వ స్థానానికి నిమిషం 7 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జంగం గురు లోహిత్ గారు, బొందలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు వెంపలాకు వీరయ్య గారు, సింగుటపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమా శేఖర్ యాదవ్ టీ ఫేమస్ పెద్ద అడుగులో. అల్లం టీ ఫేమస్ శేఖర్ యాదవ్, SBI పక్కన ఆంధ్ర బ్యాంక్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానానికి నిమిషం 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 10వ స్థానానికి నిమిషం 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జంగం గురు లోహిత్ గారు, బొందలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్. వెంపల్లాకు వీరయ్య గారు, సింగుట్టపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
న్యూ కేటగిరీ విభాగంలో చివరి జతగా ఈ జత అయిన వెంటనే బహుమతులు కూడా కోర్టు ప్రాంగణంలో స్వీకరించబడును. 14 మంది రైతు సోదరులు కూడా రావాలా?
14 మంది రైతు సోదరులు అందుబాటులోకి రావాలా? త్వరగా రావాలి అందరూ. ఈ జత అయిన వెంటనే విజేతలు కూడా త్వరగా ప్రకటిస్తాం. మరి అందరూ కూడా అందుబాటులోకి వచ్చి ఆ యొక్క బహుమతులు కూడా స్వీకరించాలా? లేట్ ఉండకూడదు. ధనాధన్ పటాపట్ ఇక్కడ నోగబడతాయంటే నేను.
కేకలు కేరింతలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానానికి 2 నిమిషాల 21 సెకండ్ వెనకంజలో ఉన్నాయి. చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 14 మంది రైతు సోదరులు కూడా రావాలి మరి. కేకలు కేరింతలు.
ఆ!
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 52 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి 10వ స్థానానికి.
ఆవులాంపల్లి గ్రామంలో అభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర స్థాయి అంతర్జాతీయ అఖిల భారత ఒంగోలు జాతీయ స్థాయి బల ప్రదర్శనకు విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి రైతు సోదరులందరికీ నిర్వహణ కమిటీ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చినటువంటి రైతు సోదరులందరికీ మా నిర్వాహక కమిటీ తరఫున ధన్యవాదాలు.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి రైతు సోదరులందరూ కూడా మేము ఫోన్ చేసిన వెంటనే వచ్చినందుకు ప్రతి ఒక్క రైతుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వెళ్ళే రౌండ్ 6వ రౌండ్.
చూసిన వారి నేత్రములు ధన్యములు. రెండు సింహాలు గర్జించిన విధంగా ఉంది.
నాయుడన్న పైలోకి వచ్చినాడు ఇట.
నల్లమల టైగర్ దిగుతుంది. నల్లమల టైగర్ పో పో, అడిగి పో, ర్యాంప్ కాడికి పో. నల్లమల టైగర్ చరిత్ర సృష్టించినటువంటి గిత్త కూడా రావడం జరిగింది. మరి all time record. Mileage mileage.
పీకడ ఉండదు. పైకి పోతే ఊగుతుంది. ఇక్కడ
ఈడలో ఇది లేపుతుందా మళ్ళీ అది ఉబ్బుతుందా?
మెత్తగా ఉంటానులే, భూమి కాళ్ళకి బలం రాదు ఎక్కేకి. దాని మీద వచ్చంటే దీని మీద
లేపుకోకుండా కూడా
నిలబడాలి. మళ్ళీ గత తిరగాలి కదా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు. 10వ స్థానానికి మీ జత 6 నిమిషాల 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగం 14 మంది రైతు సోదరులు కూడా రావాలా కోర్టు ప్రాంగణానికి.
14 కాళ్ళ ఇవి
అలా దయచేసి 14 మంది రైతు సోదరులు కూడా రావాలా.
ఇంకా ఎక్కువనా?
వాళ్ళు సోదరులు 14 మంది సోదరులు.
ఇప్పుడు ఇవి ఎన్ని కాళ్ళు ఉన్నా కట్టినది?
వచ్చే రౌండ్ 7వ రౌండ్.
ఏం లేదు, ఎప్పుడో వచ్చిండేది.
అవునా? ఎన్ని కాళ్ళు?
14 దీంతో.
14ఏనా?
10 ప్రైజులు 4 ఆటలు కన్సలేషన్ బహుమతి.
అందరూ వాళ్ళ కిందికి దిగితే పీకలేవు, ఇవి మెత్తగా ఉంటుంది. ఇంకోటి పీకడ దొరకదు, దిగబడుతుంది, పీకడ దొరకదు దానికి.
దిగబడుతుంది దిగబడుతుంది ఇది.
లెవెల్లో అంటే పీకడానికి అవకాశాలు ఉంటాయి. లెవెల్ ఉండాలి ఎప్పుడు.
వచ్చి దగ్గర.
వద్దనుకుంటారు, అప్పుడు తెలిసిపోయింటుంది వాళ్ళకి.
హలో రవీంద్ర రాబా.
టైం ఉన్నాయి ఇప్పుడు పేరని ఉంటుంది అట్లా.
ఓకే, ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.
రైట్, ఓకే బాబు, విజేతలు కూడా ప్రకటిస్తాం మరి.
టైం ఎంతవరకు కొట్టకుండా ఉండాలి కదా.
అట్లా పీక్కొచ్చాయన్న, అట్లా పీక్.